హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి కనిపించింది కదండి, వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట. ఇది ఎక్కడో కాదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతము మేమన్నమాట. మా అక్క చెల్లెళ్ళం ఇద్దరము, ఇద్దరు మరదళ్ళు, నడుపు చెల్లె రాలేదన్నమాట. సో మా పెద్ద తమ్ముడు పెద్ద మరదలు, చిన్న తమ్ముడు చిన్న మరదలు, తమ్ముడు మాలేసుకున్నాడు అనమాట. సో పడి పూజ పెట్టుకున్నాడు, ఆ రోజే వ్రతం కూడా చేసుకున్నాడు అనమాట. మా మరదలు పిల్లలతో అండి. సో చూడండి వాళ్ళ మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం. సో వీడు మా సుహాన్ష్ గాడు, మా పెద్ద తమ్ముని కొడుకు అనమాట. మా పెద్ద తమ్మునికి ఇద్దరు పిల్లలు అనమాట. ఫస్ట్ పాప, సెకండ్ బాబు. వీడు చూడ్డానికి ఇంత అమాయకంగా ఉన్నాడు కదండి. వామ్మో, వీడు జాదు మస్తు మాట్లాడతాడు. అసలు ఎట్లా మాట్లాడుతుంటే పెద్దలు కూడా వనికిరారు, అంత మంచిగా మాట్లాడతాడు. సో ఈ రథం చూసారా అండి, మొత్తం డెకరేషన్, అది నేనే అది నేనే అంటాం కదా, అలా అనమాట. సో మా చిన్న చెల్లె నేను ఇద్దరం కలిసి పూజించుకున్న రథం, పూజించుకోవడం అంటే అలంకరించిన వ్రతం అనమాట. సో చాలా ఏంటి అంటే ఏదైనా పని చేస్తే పర్ఫెక్షన్ ఉండాలి అంటాం కదండి. అంటే మీరు చూసి చెప్పాలి అది ఎలా ఉందని చెప్పేసి. కాకపోతే ఉన్న పూలతోని, బంతి పూలతోని ఇలా అలంకరించామన్నమాట. మొత్తం అయిపోయిన తర్వాత అయ్యగారు వచ్చే ముందు సెట్ చేసి వెళ్ళారు ఒక స్వామి వచ్చి. సో మా మధురిమ అంతా క్లీన్ చేస్తుందన్నమాట. సో మా చిన్న చెల్లె నేను మా మరదళ్ళు కష్టపడితే ఆ రోజు దిగ్విజయంగా కంప్లీట్ అయిందండి. పూజ కూడా సూపర్గా జరిగింది వ్రతము. చూడండి కంటిన్యూ వీడియో.
ఆ కట్ట వేసేసి మీరు ఇంకో అటు లోపల జరిగితే మీ సార్ ఇక్కడికి వస్తారు.
ఏ పడితే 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 ఈ పాలు పోతాయి. లక్ష్మి ఇగ్గిన గ్లాస్ పక్క పెట్టి లేదా పక్క పెట్టు.
మంగళదేవి వెలిగించండి తల్లి.
తమ్ముడు రాని
మీరు వెలిగించండి.
మీద కూర్చో.
మా రూమ్లో గంట కూడా ఉంటుంది, గంట కూడా
గంట తీసుకొస్తాం.
మంగళదేవి.
పెద్ద గంట విగ్రహాలతో వచ్చింది ఉంటుంది కదా స్వామి.
అది ఎక్కడ ఉంది?
అది మన పైన సెల్ఫ్ ఉందన్న.
దీపాలు కూడా వెలిగించండి. అనంతస్వామి రండి.
అవును, మూడు పెట్టారు, మూడే పెట్టారు.
అంతే, ఐదు మొత్తం. అవును.
కానీ ఒకసారి
ఆదో దీపారాధన కృత్వాం దీపదేవతాభ్యో నమో నమః. ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనసంపదాం శతపతి వినాశాయ దీపనాథ నమోస్తుతే. ఓం దివ్యజ్యోతిరూపిణి నమో నమః. దీపం ప్రజ్వాల్య. ఓం తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమః ప్రపద్యే సుతరసుతరసే నమః. అగ్నే త్వం పారయానవ్యోస్మాన్ వస్తిభిర్దుర్గాన్ విశ్వా పూచప్రదే భోలాన వర్వే భవాతోకాయ తనయాయ శంయో. అటువైపు ఒక అరటిపండు ఉంది కదా, అరటిపండు తీసి అరటిపండుకు పెట్టండి. అక్కడ కింద అట్టలు ఇచ్చేయండి. వీళ్ళకి మూడు వేయండి అమ్మ. ఇవ్వండి, ఇటు ఇవ్వండి, దగ్గర అవుతుంది.
నరేంద్ర కూర్చో.
అక్కడ కూర్చోపో చైర్ మీద కూర్చోపో నాని.
కూర్చున్నాను. కుంకుమ వేయండి అమ్మ. ఓం గణానాః త్వా గణపతిమవామహే కవిం కవీనాముపమశ్రవస్రः జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోదవేశిరహాదనో శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజనేవతిః దీనావిత్రయవదో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. యశివనామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రైసస్వరదా స్మృతాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం గురుస్తేషాం పరాభవ ఏషా విందేవీరాసన పరశే దుర్గానిశ్వరాయ
నాన్న కూర్చో.
మీరు కూర్చోండి ఇక.
సుందరదారిణీః తామగ్నివర్ణాంతపసాద్వంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీ గుం శరణమః ప్రపద్యే సుతరసుతరసే నమః. అగ్నే త్వం పారయానవ్యోస్మాన్ వస్తిభిర్దుర్గాన్ విశ్వా పూచ పృథివీ భూలాన గురువే భవ తోకాయ తనయా శంయోః విశ్వానో దుర్గా జాతవేద సింధురణా దుర్గాదివర్షే అగ్నేర్మనసాగ్రహణోస్మాకం బోధివితాం పృతనాజితహం సహమానముగ్రమగ్రహోవే పరమాస్త్రస్తాదౌ సన పర్ష దుర్గా విశ్వాక్షామదేవో దుర్గారికిః ప్రత్నోశ్రమేభ్యో అధ్వరే సనచ్చ హోదానవ్యసస్తి స్వాంచ ఆగ్నేతరమ విప్రే స్వాసమపంచసోపకమాయ స్వ గోవిర్జిష్టమహీచరణశిప్తంతవేంద్ర విష్ణోరణసంచర్యమ నాకష్టపుష్టం సంవసానో వైష్ణవీం లోకీయమార్యంతాం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అయ్యప్ప స్వామికి మంచిగా నమస్కారం చేసుకొని, మన సత్యనారాయణ స్వామి నమస్కారం చేసుకొని, మనసులో కోరిక సత్యనారాయణ స్వామి ప్రభువుకి చెప్పుకొని అందరు కూడా అక్షతలు గణపతి చంద్రమాశగోత్ర భవస్యాం గుంటక వంశోద్భవస్యాం నీలేష్ణమరేస్యాం లక్ష్మీ సభగిరి మధురిమాణాంనై పరంధానామయస్యాం నరేంద్రనామయస్యాం భాగ్యలక్ష్మీనాంనై నిహానాంనై సుహాంశ్రమయస్యాం అస్మాకమనండి.
గుంటుక వంశం నీలేష్ మధురిమ పరందం నరేంద్ర భాగ్యలక్ష్మి నిహా సుహాన్స్ అస్మా మమ సహ
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి పరిహార ద్వారా మహాలక్ష్మి కృప కటాక్ష సిద్ధ్యర్థం గృహే ధన కనక వస్తు వాహన ధేను కాంచన పుత్ర పౌత్రాభి వృద్ధ్యర్థం క్రయ విక్రయ వ్యాపార అభివృద్ధి ద్వారా విశేష ధనలాభ ప్రాప్త్యర్థం గృహే ఉద్యోగస్థలే వ్యాపారస్థలే నిరంతర ధనధాన్య సమృద్ధి అర్థం గృహే కన్యమూల
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫలసిద్ధార్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి పరిహార ద్వారా మహాలక్ష్మి కృప కటాక్ష సిద్ధ్యర్థం గృహే ధన కనక వస్తు వాహన ధేను కాంచన పౌత్ర సిద్ధ్యర్థం క్రయ విక్రయ వ్యాపార అభివృద్ధి ద్వారా విశేష ధనలాభ ప్రాప్త్యర్థం గృహే ఉద్యోగస్థలే వ్యాపారస్థలే నిరంతర ధనధాన్య సమృద్ధి అర్థం గృహే కన్యమూల
సుహాన్స్
మహాగణాధిపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం వల్లీదేవ సేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం పూర్ణ పుష్కలాంబ సమేత అయ్యప్ప స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ప్రాతకాల సమయేన స్వామి కళ్ళకద్దుకోండి.
మహాగణపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం వల్లీదేవ సేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం పూర్ణ పుష్కలాంబ సమేత అయ్యప్ప స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ప్రాతకాల సమయేన
పృథివే నమః ధనుర్ధరా విద్మహే సర్వసిద్ధిం తన్నోధరా ప్రచోదయాత్. యథాస్థానాన్ని కలశ స్థాపయామి. కలశాన్ని ఇక్కడ పెట్టి వేయండి. యథాస్థానం కలశ స్థాపయామి. కలశోరకి నమః. కలశానికి నాలుగు దిక్కుల గంధం పసుపు పెట్టండి అమ్మ. ఒకరు గంధం పెట్టండి, ఒకరు పసుపు కుంకుమ పెట్టండి. ఓం కలశ దేవతవ్య నమః. అలంకరణాద గంధాక్షతపుష్పైరభ్యచ్చ నమస్కరోమి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీష్ణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివ భవేష్యం.
అందుకే అందుకే
గంధాం ధారయామి. గంధస్యోపరి అలంకరణార్థ అక్షతాం సమర్పయామి. ఓం శ్రీ కలశశ్రవణ దేవతవ్య నమో నమః. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పైరభ్యచ్చ నమస్కరోమి. కలశం లోపల అక్షతలు వేయండి.
పోతున్నాడు.
ఒకరు అక్షతలు వేస్తున్నారు. సరస్వతే నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఓం శుద్ధ జలా విద్మహే పాశాస్తాది మహే తన్నో వరుణ ప్రచోదయాత్. చేదేయండి అయ్యప్ప. మగవాళ్ళు ఒక పుష్పం తీసుకొని పీట పైన నీళ్ళు చల్లండి. కలశము గౌరీ గణపతి పైన ఇక్కడ మీరు ఎన్ని తీసుకోండి. తీసుకొని మీరు కూడా తీసుకోండి. పీట మీద, కలశం మీద, గణపతి గౌరి పైన, విగ్రహం పైన, పూజ వస్తువుల పైన నీళ్లు చల్లి, తర్వాత మీ మీద నీళ్ళు చల్లుకొని మీ భార్య పైన, మీ పిల్లల పైన నీళ్ళు చల్లండి. మళ్ళీ మీ మీద చల్లుకున్నది కలశంలో పెట్టరాదు, ఓకేనా? దేవుడికి చల్లరాదు. ఇట్లా చల్లుకోండి, ఓకేనా? ఓం అపవిత్ర పవిత్ర వాస్త్రవాస్తం ఓం సర్వరంధ్రాభ్యంతర శ్రీ జన సంప్రోక్షాచంద్ర పండేపాద్యం పాదం సమర్పయామి.
లోపల
గణేశాభిక నమస్తారం నిర్మాద్యం వర్గ సమర్పయామి. ముఖే ఆచమని సమర్పయామి. ముఖే ఆచమన ఉపచారికా స్నానం స్నపయామి. ఉపచారికా స్నానంతర అభిషేకం కుర్యాత్. అభిషేకం అంతా చెప్తున్న సేపు గం గణపతే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటే గణపతి పైన గౌరీమాత పైన నీళ్ళు చల్లుతూ ఉండండి. ఓం భద్రంధరాతుః ఓం లం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తమసి తమేవ కేవలం కర్తా సీతమేవ కేవలం హర్తా సీతమేవ కేవలం హర్తే ప్రచోదయాత్. ఏకదంతం చతురాష్టం పాశమం కుశిదార్ణం పదం చ వర్ణమస్త బిభ్రాణం మూషకధ్వనం రక్తం లంబోదరం శూర్పకర్ణకం వాసం విగ్రహం అవసరం లేదు. రక్తగంధాన్నిత్తాంగ వ్రతపుష్పభూషితం భక్తాన్ కంపిరం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం సాక్షాత్ పురుషాత్ పరమేవం ధ్యాయ నిత్యం యోగి యోగినాంబరః. నమో రాధపతయే నమో గణపతయే నమో ప్రమదవ నమస్తే సులంబోదరార ఏకదంతాయ విఘ్న వినాశినే శుభదాయ శ్రీ వరదమూర్తే నమో నమః.
ఏం కావాలి స్వామి? చేస్తుంది.
సర్వమంగళమాంగళ్యే శివ సర్వార్థసారకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ గణేశాంబికే నమః. ఆపండి. అభిషేక స్నానాంత శుద్ధ ఆచమనీయ సమర్పయామి. శుద్ధ ఆచమనీయ అనంతరం ఈ వస్త్రాన్ని పట్టుకోండి. నీళ్ళు చల్లిన తర్వాత ఇటున్న పండు పైన అటు రెండునే ఒకటే ఉందా?
అటొకటి. ఒకటి.
ఆ పండు పైన ఈ పండు పైన చక్కెర పెట్టండి. అటున్న పండు పైన ఇటున్న పండు పైన చక్కెర పెట్టి వేసి ఆ రెండు పండ్ల పైన పుష్పంతో ఒకసారి నీళ్ళు చల్లండి. అందులో వేసి ఒకసారి పుష్పంతో నీళ్ళు చల్లండి. రెండు నెంబర్ ఆ నైవేద్యాన్ని గణపతి గౌరికి తినిపిస్తున్నట్టు భావించి ఇట్లా చూపించండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రాణాత్ర నమః, అపానాత్ర నమః, సమానాత్ర నమః, ఉదానాత్ర నమః, బ్రహ్మణే నమః. అముద నైవేద్య నివేదయామి. నైవేద్యాంత శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పంతో మరి నాలుగు సార్లు నీళ్ళు చల్లండి. వర్ణమోస్తుపారే సర్వాణి రూపాణి చిత్తతీరః నామాని కృత్వా విపదాయ దాదపురస్తముధార చక్రః సముద్రముదీభవతి నాన్యబంధా విద్యతే నారా ప్రజాపతి గర్భేయంతః అజాయమానో బహుధా విజాయతే తస్య దిగః పరిచయంతి యోనియో మరీచీనం పదమిచ్చతి వేసః ఓ దేవ వేదవిదివాణాం పురోహితః నమో ఋషయ బ్రాహ్మహే రుచం బ్రాహ్మం శరణ్యంతః ఆగ్రత వరుణశృణ బ్రాహ్మణ విద్యాహాత్ ఈక్షితే లక్ష్మీచితపత్నో అహోరాత్రే పార్శ్వనక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తో ఇష్టం మనుషాణः అవం మనుషాణः సర్వం మనుషాణः ఓం దక్షం హ్యోరామణీమహే గాతవిఘ్నారా గాతవిఘ్నపతేః దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతవేశరः షన్నాస్వధిపతేः ఓం చతుష్పదేः ఓం శాంతి శాంతి శాంతిః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరశ్మిష్యాం చంద్రామిరణ్మహీం లక్ష్మీం జాతవేదమమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యమిందేజం గామశ్వం పురుషాణः అశ్య పూర్వామృతమధ్యామస్తి నారా ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వే శ్రీర్మా దేవీడు సుధాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే సదాం పద్మవర్ణాం తామివహ్వే శ్రియం చంద్రాం ప్రభాసాం సదా జ్వలంతీం శ్రియం లోకే దేవరుష్ణాముధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్య లక్ష్మీర్మేణ సదాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసో ఇచారో వనస్పతిः సవృక్షదవిల్వः తస్య ఫలాని తపసానుదంతవాయాత్తరాయా చ బాహ్యా లక్ష్మీ. ఆ పుష్పంతో ఒకసారి నైవేద్యం మీద నీళ్ళు చల్లండి. కలశంలో ఉన్న పుష్పంతో నీళ్ళు చల్లి దాని చుట్టూ ఒకసారి నీళ్ళు తిప్పండి.
ఇగో
కళ్ళు మూసుకుని ఆ నైవేద్యాన్ని స్వామివారికి తినిపిస్తున్నాడు భావించి సమర్పయామి. ఉత్తర పోషణ సమర్పయామి. హస్తో పాదో ప్రక్షాళయామి. కరోద్వాసనా దివ్య శ్రీచంద్రార్థ అక్షతా సమర్పయామి.
బత్తులు బత్తులు ఇంట్లో వచ్చినాయి.
నమస్కరోమి.
వాళ్ళకి ఇచ్చిన కదా వెజిటబుల్స్ కోసేటోళ్ళకు. ఆగుతారు ఆగుతారు. భాగ్యలక్ష్మీ.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మ. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, ఆ స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన గత వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, ఆ స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మ. మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మ. అయ్యప్ప మంగళ పట్టుకోండి. ఆం కర్పూరకారం ఆనందకర్పూరమంగళమహ నీరాజదీపం దర్శయామి. నీరాజముఖేషు ఆచమనీయం సమర్పయామి. పుష్పాక్షిదనః దేవవందనం సమర్పయామి. అస్తినః ఆత్మరక్షాం ధారయామి. నేత్రరక్షాం ధారయామి. జయబోల వీర వెంకట సత్యనారాయణ స్వామికి జై. ఆ మంగళ కింద పెట్టండి అమ్మ.
నచ్చింది.
మాల తీసుకోండి. ఆడబిడ్డలు కొంగుడు అయిపోయారా? అమ్మట అందరూ చూపించండి. కొంగుడు అయిపోయిన తర్వాత
బాగుంది.
ఇవ్వండి, రెండు కర్పూరాలు ఇస్తాను, అది అందరు కూడా చూపించండి. ఒక నక్షత్రం పట్టుకుని ప్రదక్షిణ చేయండి. మేడం జాగ్రత్త, కొద్దిగా పీడలు ఎంత కొనుక్కొని చేయండి, జాగ్రత్తగా చేయండి. అమ్మ కొంగు దగ్గర పట్టుకోండి, మంగళారతి ఉంది కాబట్టి.
నేను ఒక ప్లేట్లో పెట్టి చిన్న ఉంది వేడి కాదు.
యాని కాని చ పాపాని జన్మాంతరగతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరిహరాత్మరః రక్ష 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 శ్రీరమా శరణ బ్రహ్మణే నమో నమః. రక్ష రక్ష పరమేశ్వరః రక్ష రక్ష జగదీశ్వరః. అక్షతలు వేసిన తర్వాత మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆడవాళ్ళు మోకాళ్ళపై కూర్చొని మొక్కండి అమ్మ. మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం, ఆడవాళ్ళు మోకాళ్ళపై కూర్చొని మొక్కండి. ఉరసా శిరసా దృష్టా మనసా పశుతా తదా పద్మాం కరాభ్యాం సాష్టాంగ నమస్కారం ప్రణమోచ్యతే.
సాష్టాంగ నమస్కారం.
పడుకొని ఉరసా శిరసా దృష్టా మనసా పద్మాం కరాభ్యాం సాష్టాంగ నమస్కారం ప్రణమోచ్యతే.
చెప్పండి.
మళ్ళీ ఒకసారి కూర్చొని అక్షత నీళ్ళు వదిలిపెట్టాలి. అప్పట్లా మీ చేతులు అక్షతలు పెట్టి నీళ్ళు పెట్టమ్మా.
చింతపండు తీసుకురా.
కూర్చోండి, కూర్చోండి, పీటలు వేసుకోండి, పీటలు వేసుకోండి.
అదే చింతపండు. చింతపండు.
అయ్యప్ప
చింతపండు కావాలా? చింతపండు ఒకటేసారి చింతపండు
ఓకే, నేను చేతులు అక్షతలు పెట్టి నీళ్ళు పెట్టమ్మా. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సత్యనారాయణ స్వామి దేవత యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం స్వామి దేవత పూజ మయా దేవ పరిపూర్ణం తదాస్తు.
సో ఇదండి మా ఇంట్లో జరిగిన సత్యనారాయణ స్వామి వ్రత కథ. యాక్చువల్లీ ఏంటంటే ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మీరు అనుకోవచ్చు మా తమ్ముడు షర్టు ప్యాంటు మీద ఉన్నాడని. కాకపోతే ఏంటంటే మార్నింగ్ 6 గంటలకు స్టార్ట్ అయిన పూజ 8 గంటలకు అయిపోయింది. దాని తర్వాత వెంటనే అయ్యప్ప స్వామి పడి పూజ, మెట్ల పూజ కూడా చాలా ఘనంగా చేసుకున్నాము. సో అయితే ఏంటంటే ఆ పూజ అయిపోయేసరికి 11 అయిపోయింది. తర్వాత స్వాములు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయి లంచ్ టైంకి వచ్చారనమాట. సో స్వామిని కదిలిచ్చే ప్రోగ్రాము పెట్టుకున్నాము. కాకపోతే అయ్యగారు కొంచెం నెమ్మదిగా వస్తాం అమ్మ అని చెప్పారనమాట. సో మళ్ళీ ఈవినింగ్ కాల్ చేస్తే 6 o'clock evening వచ్చారనమాట. సో అప్పటికి మొత్తం హడావిడి అంతా అయిపోయి మళ్ళీ అయ్యగారు రాగానే వీళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి కదిలిచ్చారు దేవుణ్ణి. యాక్చువల్లీ ఏంటంటే ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కలాగా ఉంటుందండి. అయ్యగారు ఏంటంటే ఓన్లీ పీటను కదిలేయమని చెప్పాడనమాట. సో తమ్ముడు మరదలు ఆ పీటను కదిలిచ్చేశారు. సో ఆ వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. నేను ఆ టైంకి వీడియో చేతిలో ఫోన్ లేదు, బ్యాటరీ డౌన్ అయిపోయింది. సో దాని తర్వాత అక్కడ ఉన్నవారు చెప్తుంటారు కదా ఇంట్లో పెద్దవాళ్ళు, లేదమ్మా అన్నీ కదిలియ్యాలి అని చెప్పేసి, గౌరమ్మని, కలశంని, దీపంని అని. సో అవన్నీ చిన్నోడు బయట అయ్యప్పని కదిలిస్తుంటే పెద్దకి చెప్పామన్నమాట. సో నువ్వు వచ్చి ఇవన్నీ కదిలియ్యి స్వామి అంటే మా పెద్దోడిని, పెద్ద మరదలు, పెద్ద తమ్ముడు ఇద్దరు వచ్చి అవన్నీ కదిలిచ్చారనమాట. సో దాని తర్వాత నాన్న దగ్గర ఆశీర్వచనం కూడా తీసుకున్నారు. ఇదిగోండి మా ఇంట్లో వ్రతము నిజంగా చాలా గ్రాండ్గా జరిగిందండి. చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. మా నిలేష్ పెళ్లి తర్వాత మళ్ళీ అందరం కలుసుకొని ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్న పండగ ఇదే అండి. మా వ్రతం ఎలా ఉందండి? నేను పూజించుకున్న అలంకరించిన వ్రతం. ఎందుకంటే మబ్బులు లేసి అసలు భలే అనిపించిందండి. ఒకటే రోజు వ్రతము, ఒకటే రోజు అయ్యప్ప పూజ, మళ్ళీ అన్నీ ఇన్ టైంలో కంప్లీట్ అయిపోయినాయండి. హడావిడి ఏం లేకుండా వంటలు కూడా సూపర్గా జరిగినాయి. సిరప్రసాదం కూడా బాగా చేసింది మా మరదలు, టేస్ట్ సూపర్ ఉందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. మా తమ్ముడు మాలేసుకున్నాడని చెప్పాను కదండి. సో నెక్స్ట్ అయ్యప్ప స్వామి పడి పూజ అయితే మెట్ల పూజ ఉంటుంది, చూడండి. మా తమ్మునికి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మా చిన్న తమ్మునికి త్వరలో ఓ మంచి చిన్ని బాలగణేశుడు అయ్యప్ప పుట్టాలని అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.